కష్టపడ్డావు చిన్నప్పుడు, బాల్యం నుంచి యవ్వన ప్రాయం నుంచి ఈ స్థితి వరకు నువ్వు కష్టపడుతున్నావు అంటే కూటి కొరకు కోటి విద్యలు కదా. అందుకే దేవుడు ఈ అందమైన ప్రపంచం చూడు ఒకసారి. దేవుడు ఈ అందమైన ప్రపంచం నిర్మించాడు. మానవుడు ఈ అందమైన ప్రపంచంలో బ్రతకకుండా ఇష్టానుసారమైన జీవితంలో జీవించడానికి పరిగెడుతున్నాడు. ఈ ఇష్టానుసారమైన జీవితం ఏదంటే మొక్కుబడి కావచ్చు, లేకుంటే ఇష్టానుసారమైన తాగుడు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు, దీంట్లో పడిపోయి మానవుడు చెడిపోతున్నాడు. చెడిపోయిన మానవునికి మరి కూటి కొరకు కోటి విద్యలు చేసి చెడిపోయిన మానవునికి ఏ విధంగా దేవుడు రక్షించగలడు? పాపం చేసుకున్న మానవునికి ఆత్మహత్య చేసుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. ఏమి ఒక మాట రెండు మాటలు బాగాను, నీ వ్యాపారం దేవుడు దీవిస్తాడు. ఒక మాట, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యం నుండి వచ్చి ఇక్కడ శిలువ మరణం పొందాడు ఆయన. యేసు ప్రభు అంటే తెలుసమ్మా నీకు? యేసు ప్రభువు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీద? మానవులు చేసిన కాలు చేతులు చేసిన పాపంలో ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. శిరస్సు చేసిన పాపంలో ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మనము ద్రేహమంతా చేసిన పాపంలో ఆయన ద్రేహంలో ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఇలాగ మానవుడు చేసి పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయినప్పుడు ఆ దేవుడే మనలను ప్రేమించాడు. రోమీ రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు మనలను ప్రేమించి ఆయన ఇది ఒక సంపూర్ణమైన మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు.
అవునైనా, అవునైనా.
మానవుడు వచ్చిందే కాకుండా మన కోసం బలి అయిపోయాడు. ఏమక్క నీ పేరేం పేరు?
రామేశ్వరం.
రామేశ్వరం అక్క. ఇప్పుడు మేము కూడా ఒకప్పుడు యేసు ప్రభు అంటే తెలియని వారము. ఈ రోజు తెలుసుకొని నీకు చెప్తున్నా అంటే కారణం ఏంటంటే ఈ భూమి మంది కాదు, ఈ లోకం మంది కాదు.
అవునైనా, చెప్పినావు దేవుని మన కాదు నేను
ఒకరోజు మనం అందమైన ఆ లోకానికి మళ్ళీ చేరుకోవాలా. ఇప్పుడు నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నీ బిడ్డల కోసం, నీ కొడుకుల కోసం కష్టపడుతున్నావు.
చేరుకోవాలి.
నీ కొడుకులు నీకు ఒక రెండు మాటలు, నీ కొడుకులు నీకు పరలోక రాజ్యం ఇవ్వరు, కానీ దేవుడు నీకు ఇస్తా అంటున్నాడు. మరి దేవుడు నీ కోసం మరణించి శిలువ మీద మరణించి సమాధి చేయబడి తిరిగి తెచ్చిన యేసుక్రీస్తు ప్రభు ఆయన మరలా నీకు అందమైన ప్రపంచం ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మరి ఒక్క మాట, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలు.
మంచిగా చేసుకొని బతకాలి.
నీవేమీ యాచన అవసరం లేదు. యేసు ప్రభు దగ్గర వచ్చి పాపినైనా నన్ను క్షమించు. ఇప్పుడు ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ కష్టమైన ప్రపంచం కావాలంటే ఏది కోరుకుంటావు నువ్వు? చెప్పు ఒక మాట.
ఇక అందం ఉన్నదే మనకు దేవుడు ఇచ్చేది.
అందమైన ప్రపంచం కావాలంటే మనం చేసిన పాపాలు శిలువ దగ్గర ఏదో ప్రభువా పాపినైనా నన్ను క్షమించు నాయన, నా కోసం నువ్వు మరణించావా, నా కోసం నువ్వు సమాధి చేయబడి తిరిగి లేచావా అని నీ హృదయం విశ్వసిస్తే రామేశ్వరం అక్క చాలు, నీ పాపాలు క్షమించబడతాయి.
అవునైనా.
చెప్తా చెప్తా.
ఆదివారం నాడు చర్చి ఆ మనకి పోయి చర్చికి తండ్రి నా పనులు పెరిగితే అయిపోయింటే ఒక్క మాట అయిపోతాయి అనుకుంటాను.
అబ్బా అబ్బా ఎంత చూడు ధన్యత.
ఆదివారం నాడు ఆ మనకి పోతాను అనుకో, ఇట్లా ఆ గేరుకెళ్ళి పోతాను అనుకో, పోతే ఇంకా తండ్రి ఎస్ ప్రభా నీ గేరుకి వచ్చిన అన్నైనా పెరిగితే అయిపోలే అని అనుకునేది.
అవును. అబ్బా ఎంత ధన్యురాలు ఒక్క, నిజంగా దేవుడు కరుణామయుడు ఆయన.
ఒక్క మాటలు అయిపోతాయి. అట్లా ఆదివారం నాడు ఇట్లా మొక్కు ఇట్లా అనుకునే తండ్రి నీ గేరుకు వచ్చిన అన్నైనా బెనిఫిట్ అయిపోయి అనుకుంటే నాకు చిట్కలు అయిపోతుంది.
అదే అక్క, ఇది ఈ పత్రం కూడా తీసుకో, పెట్టుకో, నీ కొడుకులతో చదివించుకో, ఇది పెట్టుకో.
సరేనా నాయన, చదువు రాదు నాన్న నాకు,
ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంటుంది వెనక. ఒక రెండు మాటలు చెప్పు, రెండు మాటలు చెప్పు, కళ్ళు మూసుకొని రెండు మాటలు చెప్పు, నేను చెప్తాను.
చదువు రాదు నైనా, ఎవరు చెప్తారు?
యేసు ప్రభువా చెప్పక్క, నీ కృపచేత నన్ను రక్షించుము.
యేసు యేసు ప్రభువా, నీ కృపచేత నన్ను రక్షించిన ఉదయకాలము ఆయన
ఈ ఉదయకాలమే నాయన నన్ను సత్యసువార్తను
ఆయన సకల చేశాను, అన్నీ చేశాను.
అందజేశావు. నా కుటుంబాన్ని దీవించుము, నా భర్తను దీవించుము, నేను చేస్తున్న వ్యాపారంలో తోడుగా ఉండుము.
నా కుటుంబాన్ని దీవించు, నా భర్తను దీవించు, నేను విశేష వ్యాపారంలో తోడుగా ఉండాల.
నాకు మారు మనసు, నాకు మారు మనసు, మారు పాపక్షమాపణ నాయన నీ యందు ఉన్నవి, అవి నాకు దయచేయుము, నాకు రక్షణ దయచేయుము.
నాకు మారు మనసు పాప క్షమాపణ నాయన నీ యందున్నది, అవి నాకు దయచేయి, రక్షణ దయచేయి.
ప్రభువా, నీ కృపా కాపుదల,
ప్రభువా, నీ కృప కాపుదల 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 నా మీద ఎల్లప్పుడూ దయచేయి.
నీ కృప కాపుదల నా మీద ఎల్లప్పుడూ దయచేయుము. నేను వెళుతున్న మార్గంలో తోడుగా ఉండుము.
నేను వెళుతున్న మార్గంలో తోడుగా ఉండు.
యేసుక్రీస్తు నామములో
యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి
ప్రార్థించి అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
అడుగుతుండా పరమ తండ్రి, ఆమేన్.
ఓకే అక్క, thank you, God bless you. Rameswaram అక్క, దేవుడు నిన్ను దీవించును గాక. నీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. వెనక నా ఫోన్ నెంబర్ ఉంది, ఫ్రీగా ప్రార్థన చేస్తాము. ఒక్క రూపాయి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదక్క.
తెలియదు నాకు చదువు.
ఎందుకంటే కాదు, ఇది ఈయనే చూడు ఫోన్ నెంబరు, పిల్లలతో చేపించినా కానీ నీకోసం ఆపత్కాలంలో ఉన్నా ఎక్కడ ఉన్నా అని ఫోన్ చేస్తే మీకు ప్రార్థన చేస్తాము.
ఎవరికన్నా చదువుకున్న వాళ్ళకి ఏమంటే ఇస్తా.
పెట్టుకో, ఎందుకంటే ఇది దొరకదు, దేవుని వాక్యం అది. ఆ దేవుని వాక్యం మరలా మరలా దొరకదు. నీవు చదివి వినిపించుకో పిల్లలతో. ఏం నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదక్క, దొరుకుతుందా నీకు?
సరేలేనా, లేదులేనా, ఎవరికన్నా ఇస్తావు కదా నువ్వే చదువుకున్న వాళ్ళకి, నాకు తెలియదు.
దేవుడు నేను దీవించును గాక, నీ వ్యాపారం కూడా దీవించును గాక. సరే అక్క, thank you, God bless you.
సరే వద్దులే నాన్న.
నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాం.
సరే,
ఇది పెట్టుకో, లేదు అది మేము తీసుకోకూడదు.
ఎవరికన్నా నాకు తెలియదు, ఏమైనా పోగొట్టుకుంటావు, గంపలు వేసుకుంటా మర్చిపోతా.
సరే సరే
అట్లా ఒకసారి ఇచ్చింటే పోగొట్టుకుంది.
సరే అమ్మా, సరే ఓకే అమ్మా.
ఊరికే నువ్వన్నా 10 మందికి ఇస్తావు అని.